హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రేమలో పడిన ఐశ్వర్య రజనీకాంత్, ఆ మాటలే నిదర్శనం. కోలీవుడ్ డైరెక్టర్ ఐశ్వర్య రజనీకాంత్ ధనుష్ విడిపోయి రెండేళ్ళు అవుతుంది. రెండు వేల నాలుగులో పెళ్లి చేసుకున్న జంట రెండు వేల ఇరవై రెండు జనవరిలో విడిపోతున్నట్లు ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ప్రస్తుతం విడిపోయినప్పటికీ వారిద్దరి మధ్య స్నేహం, గౌరవం అలాగే ఉందని అందుకు నిదర్శనం. ఐశ్వర్య ఇప్పుడు తన మాజీ భర్త ధనుష్ గురించి మాట్లాడమేనని నెటిజన్లు అంటున్నారు. పెళ్ళై పద్దెనిమిది ఏళ్ళు, ఇద్దరు పిల్లలు ఉన్న తర్వాత విడిపోతున్నట్లు ప్రకటించిన ఈ జంట ఇప్పుడు మళ్ళీ ఒకటవుతుందని కోలీవుడ్లో పుకార్లు వస్తున్నాయి. విడాకులు తీసుకున్నట్లు అధికారికంగా ప్రకటించినప్పటికీ ధనుష్, ఐశ్వర్య విడివిడిగా జీవిస్తున్నారనే విషయం తెలిసిందే. భార్యాభర్తలుగా కలిసి లేకున్నా ఇద్దరు మంచి స్నేహితులని ఐశ్వర్య మాటలే నిదర్శనం. ఐశ్వర్య తన దర్శకత్వం వహించిన లాల్ సలాం కోసం ఒక ఇంటర్వ్యూలో ధనుష్ గురించి మాట్లాడింది. దీంతో ఇద్దరు తిరిగి మళ్ళీ కలుసుకున్నారని ఊహాగానాలకు దారితీసింది. దక్షిణ సినిమాకు చెందిన ప్రముఖ సంగీత స్వరకర్త అనిరుద్ రవిచందర్ సినీ జర్నీ వెనుక ధనుష్ ఉన్నాడని ఆమె ఇలా చెప్పుకొచ్చింది. అనిరుద్ రవిచందర్ పెద్ద స్టార్ మ్యూజిక్ డైరెక్టర్గా ఇండస్ట్రీలో రాణిస్తున్నాడు. ప్రస్తుతం కోట్లలో పారితోషికం తీసుకుంటున్నాడు. అయితే ఐశ్వర్య రజనీకాంత్ దర్శకత్వం వహించిన త్రీ చిత్రానికి అనిరుద్ మొదట సంగీతాన్ని అందించాడు. అప్పుడు అతని వయసు దాదాపు ఇరవై సంవత్సరాలు. అలాంటి కుర్రాడు సంగీత దర్శకత్వం వహించాలనేది ధనుష్ కోరికని, అనిరుద్ నేడు ఇంత స్థాయికి చేరుకున్నాడంటే అందుకు కారణం ధనుష్ అని ఆమె చెప్పింది. గత కొన్ని సంవత్సరాలుగా అనిరుద్ రవిచందర్ భారతదేశంలో అత్యంత డిమాండ్ ఉన్న సంగీత స్వరకర్తలు ఒకరిగా మారారు. నేడు దక్షిణాదిలో ప్రతి దర్శకుడు మొదటి ఎంపిక అతనే. రెండు వేల పన్నెండులో త్రీ సినిమాతో తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. ఆ సినిమాలో కొలవెరి డి పాట అప్పట్లో పెద్ద సెన్సేషన్ అని అందరికీ తెలిసిందే. అయితే అనిరుద్ రవిచందర్ ఐశ్వర్య కజిన్ అవుతాడు. కానీ ధనుష్ మాత్రం అనిరుద్లోని ప్రతిభను గుర్తించాడని ఐశ్వర్య తెలిపింది. అనిరుద్ సక్సెస్ జర్నీ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. అతను మా బంధువు అయినందుకు సంతోషంగా ఉంది. ధనుష్ వల్లే అనిరుద్ సినిమాల్లోకి వచ్చాడు.